కౌన్సిలర్ అడిగినారు కదా, చేసినాడా అప్ప? ఎప్పుడైనా వచ్చినాడా వార్డులోకి? ఇప్పుడు అష్మిత్ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత పనులు జరుగుతున్నాయి కదా. నిన్న మీరు వచ్చి సమస్య చెప్తేనే, నిన్న అన్న ఫోన్ చేస్తేనే మన ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు హుటాహుటిన ఈరోజు సమస్యను పరిష్కరించినారు. ముందు జరిగిందా అది? ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిందా? జరగలేదు కదా. మీ కౌన్సిలర్ చెప్తున్నారు, మీరు ఒక్క రోజైనా రారు, ఒక్క రోజు కూడా సమస్య పరిష్కరించరు అని. కానీ మా చైర్మన్ సార్ అయితే ప్రతిరోజు మా వార్డులో, మా వార్డు మీరు చూసింటారు, మా వార్డులో మేము తిరుగుతానే ఉంటాము, చేస్తానే ఉంటాము. ముందు ఏం చేయాలంటే ముందు ప్రజల సమస్యలు పరిష్కరించాలి అంటారు ఆయన.
पानी के नीचे तुम्हें देखते सर, पानी आता है नहीं ये
చైర్మన్ సార్.
నమస్తే సార్. 5 సంవత్సరాల నుంచి తిప్పలు పడుతుంటే సార్, స్తంభం కోసం కరెంట్ దగ్గరికి పోతే కొడుతుంది సార్. నేను ఒక్కడిని ఇంటికాడ ఉంటాను సార్. తీసిన దానికి చాలా ధన్యవాదాలు సార్. ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి చాలా ధన్యవాదాలు సార్.
సార్, చాలా ఇబ్బంది పడతాంటిమి. వర్షం వచ్చినప్పుడు ఇంట్లో ఉండాలంటే చాలా గుండెలు దడదడ అంటున్నాయి. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా మేడం చేశారు. చాలా thanks sir.
10 సంవత్సరాల నుంచి ఇక్కడ పోల్ ఉండి ఐరన్ పోల్ ద్వారా కరెంట్ అంతా చిన్నపిల్లలు ఆడుకుంటే, తర్వాత తిరిగితే కూడా షాక్ కొట్టేది. ఈ సమస్యను వీళ్ళు గత 5 ఏళ్ల ప్రభుత్వంలో వైసీపీ కౌన్సిలర్ ఈ వార్డుకి గెలిచిండేది. ఆయనకు ఎన్నో మార్లు, ఎన్నోసార్లు చెప్పినారు, అయ్యా మా పరిస్థితి ఇది, ఇట్లా మా కరెంట్ కొడుతుంది, చిన్నపిల్లలు ఉన్నారు, సామాన్లన్నీ మేము తీసుకోవాలా, ఇలాంటివన్నీ చెప్తే ఒక్క రోజు, ఒక్క రోజు కూడా ఆ కౌన్సిలర్ పట్టించుకున్న పాపాన పోలేదు. నిన్న వాళ్ళు వచ్చి, ఇది మూడో వార్డు, నాది 27వ వార్డు. పాపం నిన్న వచ్చి, అక్క మీరు ఎక్కడో సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు, కానీ మాది కూడా ఒక సమస్య అక్క, 5 ఏళ్ల నుంచి మేము చెప్తాంటే కూడా ఎవరు చేయడం లేదు, ప్లీజ్ అక్క మా ఐరన్ పోల్ తొలగించి ఒక సిమెంట్ పోల్ వేయించండి, మాకు చాలా కష్టం ఉంది, మేము ఇంట్లో కూడా వెళ్ళలేకపోతున్నాము, మాకు షాక్ తగులుతుంది అని చెప్తే ఈ సమస్యను వెంటనే మా ఎమ్మెల్యే సార్ జేసీ అష్మిత్ అన్నకి, తర్వాత వచ్చేసి మన మున్సిపల్ చైర్మన్ శ్రీ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి తెలియజేస్తూనే, ఫస్ట్ వెళ్ళు, ఫస్ట్ వెళ్ళి నువ్వు ఆ పోల్ని మార్పించు, ఎందుకంటే మనకు పబ్లిక్ ముఖ్యం, పబ్లిక్ని సేవ్ చేయాలి, మన ఊరు బాగుండాలి అంటారు ఆయన. తర్వాత ముందు పబ్లిక్ అంటారు, తర్వాత ఊరు అంటారు ఆయన. ఆయన ఒక్క నిమిషంలోనే హుటాహుటిన నిన్న సాయంత్రం ఈ సమస్య చెప్పినాము, ఈ రోజు ఈ సమస్య పరిష్కరించబడింది. That is our MLA Shri JC Ashmit Reddy అన్న అండ్ మన మున్సిపల్ చైర్మన్ శ్రీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన వల్లే మన ఊర్లో పనులన్నీ హుటాహుటిన జరుగుతున్నాయి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించబడుతున్నాయి. అందువల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, వీళ్ళే కాదు ఇంకా వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.